ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వారందరికీ కూడా ఒక ముఖ్యమైన హెచ్చరిక అండి అది రావడం జరిగిందనమాట మనకు తెలంగాణ ప్రభుత్వం నుండి. ఏంటనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే తోటి మిత్రులందరికీ, బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే టీఎస్ఆర్టీసీ ఆ ఉద్యోగులు టీషర్ట్లు జీన్స్ వేసుకోవద్దన్నమాట. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఆర్టీసీ ఉద్యోగులు డ్యూటీలో జీన్స్ టీషర్ట్లు వేసుకోవద్దని ఆర్టీసీ ఎండి సజ్జనార్ ఆదేశాలు అయితే జారీ చేశారు. ప్రస్తుతం ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లు కాకి యూనిఫామ్ ధరిస్తున్నారు. మిగతా ఉద్యోగులకు డ్రెస్ కోడ్ లేకపోవడంతో క్యాజువల్లోనే కార్పొరేషన్లో డిపోలో వస్తున్నారన్నమాట. అయితే ఈ క్రమంలో అందరూ డిగ్నిటీగా ఉండేందుకు ఫార్మల్స్ యూనిఫామ్ను రావాలని ఎండి ఇక సజ్జనార్ సూచించారన్నమాట. ఒకవేళ ఇక